ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంలో క్షమాపణలు చెప్పిన ముఖ్యమంత్రి, రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. న్యూ ఇయర్ వేళ మణిపూర్ ప్రజలకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ బిరేన్ సింగ్ క్షమాపణలు చెప్పారు. ఇంఫాల్లో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మణిపూర్ ప్రజలకు గడిచిన సంవత్సరం అంతా కూడా దురదృష్టకర సంఘటనలు ఎన్నో జరిగాయని, ఈ అల్లర్లతో ప్రజలు చాలా బాధపడ్డారని అన్నారు. ఈ ఏడాది మే 3న మొదలైన హింసాకాండ పలువురి ప్రాణాలను బలిగొంటూ కొనసాగిందని చెబుతూ విచారాన్ని వ్యక్తం చేశారు. మణిపూర్ శాంతి భద్రతలపై ఆందోళన చెందిన ఆయన రాబోయే సంవత్సరంలో పరిస్థితులన్నీ సాధారణ స్థితికి వస్తాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఈ హింసాకాండలో చాలామంది ప్రజలు తమ ప్రియమైన వారిని కోల్పోయారని, దీనిపై ప్రజలు తనను క్షమించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. గత 3-4 నెలలుగా శాంతి దిశగా పయనిస్తున్నామని, 2025 నాటికి రాష్ట్రంలో సాధారణ పరిస్థితులు నెలకొంటాయని మణిపూర్ సీఎం అయితే చెప్పారు. మనందరికీ తెలుసు, 2024 సంవత్సరంలో మణిపూర్లో జరిగిన అల్లర్లకి చాలామంది అయితే కనుక మరణించారు. ఆ అల్లర్లు సద్దు మనగడం కూడా చాలా రోజులు పట్టింది. సో ఈ సందర్భంగా అయితే కనుక ఈ అల్లర్లకు, ఈ యొక్క హింసాకాండ ఘటనలు అంతా కూడా దురదృష్టకరం ఇలాంటివి జరగడం, దీని నిమిత్తం అయితే కనుక ముఖ్యమంత్రి ప్రజలందరికీ కూడా క్షమాపణలు అయితే చెప్పారు.